ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
ఎఫ్ఐఆర్ కట్టనే లేదు ఇంకా. మొత్తం మీరే ఇన్వెస్టిగేషన్లు చేసేస్తున్నారు. వాళ్ళ కాల్ డేటా రాలేదు, ఫోన్లు సీజ్ కాలేదు. సంబంధించినటువంటి ఇంపార్టెంట్ అంటే డిసీజ్డ్ పర్సన్ది లేదా లాస్ట్ ఫోన్ కాలర్ది, లాస్ట్ మెసేజెస్ పెట్టిన వాళ్ళది ఏమీ కూడా అసలు ఇన్వెస్టిగేషన్ జరగలేదు. అది క్లియర్గా పొద్దున్న 10 గంటలకే జీఆర్పీ వాళ్ళు సూసైడ్ కేసు రాసి ఎఫ్ఐఆర్ కట్టేసినారు. కట్టేసిన ఎఫ్ఐఆర్ మీద మీరు దాన్ని 10 సార్లు కంప్లైంట్ రాయడము, వాళ్ళకి ఇవ్వడము, పోలీసు వాళ్ళకి, జీఆర్పీ వాళ్ళకి ఇవ్వడం, వాళ్ళు ఇట్లా మేము కట్టలేం కేసు అంటే వెనక్కి తీసుకోవడం, పరిటాల శ్రీరామ్ ఇంటికాడ కూర్చోవడం, లాయర్లను పిలిపడం, మళ్ళీ రాయడం. అంటే చనిపోయిన కుటుంబానికి నువ్వు ఏం సాయం చేస్తున్నావు? వానికి ఇంతవరకు ఏం సాయం చేసినావు? ఒక 50 లక్షలు ఇచ్చిండొచ్చు కదా వానికి. పరిటాల శ్రీరాము 5,000 కోట్లు ఆసాం కదా, ఒక 50 లక్షలు ఇచ్చిండొచ్చు కదా వానికి. 70-80 లక్షలు అప్పులు ఉన్నాయి ఈరోజు. నువ్వు వానికి సాయం చేసింటే వాని తరపున నువ్వు వాళ్ళ నాయన ఎట్లన్నా మలుచుకోవచ్చు. లేదా ఇప్పుడు వాళ్ళ నాయన నీ పక్క నువ్వు చెప్పిన స్టేట్మెంట్ యాజ్ it is మీడియాకి చెప్పినాడంటే నువ్వేమైనా డబ్బులు ఇచ్చి చెప్పించినావా? కాబట్టి ఇవన్నీ కూడా పిల్లాట్లు కాదు. మీ నాయన చూసినాడు ఫ్యాక్షను, మద్దెలచేరు వాళ్ళు చూసినారు, కనుముక్కల వాళ్ళు చూసినారు, ఏం సాధించినారు? అందరూ పోయినారు, అందరూ పోయినారు. తరం మారింది, టెక్నాలజీ పెరిగింది. మాకు ఏం ఉపాధిస్తారు, మా గ్రామం ఏం అభివృద్ధి చేస్తారు, మాకు చదువులు చెప్పిస్తారా, మాకు వసతులు కల్పిస్తారని ప్రజల డిమాండు. ఈరోజు మీ కహానీలు వినేదానికి మీ పాత చరిత్రను చెత్త చేసిన కేసులో ప్రధాన ముద్దాయి మల్రెడ్డి, పరిటాల శ్రీరాము బండ్ల మీద రాళ్ళేసి పరిటాల శ్రీరాము తరిమికొట్టిన కేసులో కూడా ప్రధాన ముద్దాయి వాళ్ళ మల్రెడ్డి మావాడే 2019లో. ఎలక్షన్లోకి ముందు కూడా 2 నెలల వరకు కూడా వాళ్ళు మా దగ్గరికే వచ్చినారు. వాళ్ళు పోయినారని నిన్న చెప్తా అంటే వింటున్నాం, మాకు తెలియదు కదా ఎంతమంది అవతలు పోయి పని చేసినారు, ఎంతమంది యువతలు పోయి ఇట్లా ఒక్కొక్కరిని ఒక్కోసారి ఎగ్జిబిట్ చేసి వీళ్ళు మాకు పని చేసినారు అనేసి వాళ్ళు చచ్చిపోయినప్పుడు చెప్పే బదులు ఒకటేసారి వీళ్ళంతా మాకు పని చేసినారని చెప్తే పోతుంది కదా వాటికి. వాళ్ళన్నా ప్రొటెక్ట్ కాబడతారు కదా. మీరే లేదా మీరే చంపి కేసులు మా మీద పెడితే, టీడీపీ బీటీఎం ఎవరైతే ఇక్కడ మా అనంతపురం టౌన్లో ఉన్న లీడర్ల దగ్గర పార్క్ చేయబడినారో వాళ్ళని మీరే చంపి మా మీద కేసులు కడితే, కాబట్టి మీరే మీ దగ్గర పెట్టుకోండి అని కోరుతున్నాం. అది ఈ రోజు సబ్జెక్ట్ అది. కాబట్టి ఈ కేసు పరిటాల కుటుంబానికి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి మీద, తోపుదుర్తి సోదరుల మీద ప్రచారం, దుష్ప్రచారం చేయకపోతే వాళ్లకు రాజకీయ ఉనికి ఉండదు. ఎందుకంటే వాళ్ళు చెప్పేవి శ్రీరంగ నీతులు, చేసేవన్నీ దోపిడీ కార్యక్రమాలు. ప్రజలే పోయి వాళ్ళ ఓట్లు అడిగేదానికి ఏం లేదు. జగనన్న చెప్పినటువన్నీ చేసినాడు, చంద్రబాబు నాయుడు చెప్పినటివి ఏమీ చేయలే. ప్రజల కడుపులు కొట్టినారు, ఈరోజు ప్రజల దగ్గర పోయి ఓట్లు అడిగే పరిస్థితి లేదు. కాబట్టి ఇంకా గత 5 సంవత్సరాలుగా అదే TV5, అదే ABN, అవే మీడియా, అదే ఛానల్స్, ఆగడాలు ఆగడాలంటే ఇంకా మీ ప్రభుత్వమే ఉంది కదా. సిబిఐ ఎంక్వైరీ ఏమంటున్నాం, మా ఆగడాలని ఏవేవో పెడతాన్నారు. ఆర్టీవీ ఒకటి, బిగ్ టీవీ అయితే ఒకటి బెడ్రూమ్లో వచ్చి చూసినట్లు మాట్లాడతాడు. ముందే బిగ్ టీవీ బెడ్రూమ్లో వచ్చి చూసినట్లు మాట్లాడతారు. మేము దోపిడీలు చేసినామంట. ఇది నాకు తెలిసి తెలంగాణ బేస్డ్ ఛానల్ అనుకుంటుంది. నువ్వేనా డొక్కానా? మా బెడ్రూమ్లో వచ్చి చూసినట్లు మాట్లాడతారు. మేము దోపిడీలు చేసినామంట, అరాచకాలు చేసినామంట. చేస్తే ఏం చట్టం ఉంది కదా, పోలీస్ వ్యవస్థ ఉంది కదా, ఎంక్వైరీ సిస్టమ్ ఉంది కదా. ఏం పీకినారు? 8 నెలలు గవర్నమెంట్లో ఉన్నారు. గత ప్రభుత్వంలో మీరు అలిగేషన్ చేసిన వాళ్ళందరూ కూడా మీడియా ఛానల్స్ వాళ్ళు, టీడీపీ వాళ్ళు ఏం పీకినారా? 8 నెలలు గాడిద పనులు దొమ్ముతున్నారా? మీరు ఆ రోజు ఆరోపణలు చేసిన దాని గురించి మాట్లాడండి, ఎంక్వైరీలు చేయండి. ఛానళ్ళు ఉన్నాయి కదా అని బుద్ధి పుట్టినట్లల్లా మాట్లాడితే ఎన్ని రోజులని ఓర్పుగా ఉంటారు? కాబట్టి పద్ధతి కాదు, బాధ్యత ఉండాల. సమాజానికి వాస్తవాలు తెలియజెప్పాల్సినటువంటి ఛానల్స్.